భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల టు భద్రాచలం వెళ్ళు ప్రధాన రహదారులన్నీ పూర్తిగా ధ్వంసమయ్యాయని, వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ధ్వంసమైన ప్రధాన రహదారులకు ప్రభుత్వం నిధులు కేటాయించి వాహనదారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రధాన రహదారులన్నీ మరమ్మతులు చేపట్టాలని సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో చర్ల అంబేద్కర్ సెంటర్లో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు.
బాగు చేయాలి పాడైపోయిన రోడ్లను, బాగు చేయాలి పాడైపోయిన రోడ్లను, రోడ్లకు నిధులను కేటాయించాలి. ఇసుక లారీల వల్ల పాడైపోయిన రోడ్లకు నిధులను.
భద్రాచలం నుండి చర్ల వరకు ఉన్నటువంటి ప్రధాన రహదారి గత 2 సంవత్సరాల నుండి మరమ్మతులకు నోచుకోని కారణంగా ఈరోజు సిపిఎం చర్ల మండల కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్లో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ రాస్తారోకో యొక్క ప్రధాన ఉద్దేశం ఇసుక లారీల వల్ల ధ్వంసమైనటువంటి ఈ రోడ్డుని వెంటనే మరమ్మతులు చేయాలని, అప్పటి వరకు ఇసుక లారీలని ఆపాలని, ఈ రోడ్డుకు శాశ్వత పరిష్కారం చూపించాలని ఈరోజు రాస్తారోకో జరిగింది. రాస్తారోకోకి అధికారులు వచ్చి హామీ ఇచ్చి విరమించడం అనేది జరిగింది. ఇది ప్రారంభం మాత్రమే. ఎందుకోసం అంటే ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో ఇటువంటి పరిస్థితి లేదు. అంతర్గత రోడ్ల సమస్యలు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రధాన రహదారి అయినటువంటి ఈ రోడ్డు ఇంత చెడిపోయి ఈ రకంగా దుస్థితికి దిగజారితే స్థానిక ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ కానీ, మంత్రులు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని వ్యవహరిస్తూ ఉంది. అందుకోసం ఆ మొద్దు నిద్రని వదిలించేదానికోసం దశల వారీ పోరాటంలో భాగంగా ఈరోజు చర్లలో రాస్తారోకో పెట్టడం జరిగింది. 29వ తారీఖు దుమ్మగూడెం నుండి భద్రాచలం సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు మహాపాదయాత్ర కూడా సాగుతూ ఉంది. ఈ రోడ్డును సాధించేంత వరకు సిపిఎం పార్టీ నిద్రపోదు, ప్రభుత్వాన్ని కదిలిస్తుంది, మొద్దు నిద్ర వదిలిస్తుంది. ప్రజాప్రతినిధులు తమ బాధ్యతతోని ఈ రోడ్డుకి నిధులు తీసుకొచ్చి ఈ రోడ్డుని బాగు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.